హలో నమస్తే ఆదా ఫ్రెండ్స్ అందరికీ. ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నిన్న సరదా సరదాగా నేను రవి బ్రో వచ్చేసి అలా జమియా వరకు వెళ్ళామన్నమాట, కూల్ డ్రింక్ తెచ్చుకుందాం అని చెప్పేసి. అక్కడ కూల్ డ్రింక్ తీసుకునే టైంలో ఈ నెస్కెఫే కాఫీ అనేది కనిపించింది అనమాట. చూడండి, ఈ నెస్కెఫే కాఫీలో వచ్చేసి ట్వంటీ ఫోర్ ప్యాక్ చిన్న ప్యాక్స్ అయితే ఉంటాయి అనమాట ఇలాంటివి. సో సరదాగా తీసుకుందామా అని చెప్పి అడిగాడు. మళ్ళీ డబ్బులు ఎంత అవుతాయని చెప్పాను. దాని తర్వాత వచ్చేసి డబ్బుల గురించి ఆలోచించాక నా దగ్గర నీకు తాగాల తినాలనిపిస్తే కనుక నాతో చెప్పన్నాడు. ఎంత మంచోడు అంటే అంత మంచోడు. డబ్బులు పెట్టాడని కాదు కానీ కానీ ఉండే వ్యక్తి ఆ డబ్బులు తీసి ఇవ్వడం అనేది కూడా గగనం ఈ కాలంలో ఇక్కడ కువైట్లో వచ్చేసి. సో మంచి వ్యక్తి. ఇప్పుడు ఇది వచ్చేసి వేడి నీళ్ళల్లో మిక్స్ చేసుకునేసి తాగాలన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాం అనమాట. సో ఇందులోకి వచ్చేసి ఈ కప్పు షుగర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేసి టోటల్ నేను ఒక ప్యాక్ అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే అప్పుడే టేస్టీగా ఉంటుంది అనమాట. సో వాటర్ అయితే వేడయ్యాయన్నమాట. సో దీన్ని తీసుకునేసి వాటర్ ఇక్కడ ఇందులో వేసేసుకొని మనకి ఎంత కావాలనో అంత వేసేసుకోవాలి. పొద్దున్నే లేవగానే వేడివేడిగా కాఫీ తాగడం అలవాటు ఉన్న వాళ్ళకైతే కనుక ఇన్స్టంట్గా ఇలా వేడి నీళ్ళు చేసుకొని చక్కెర యాడ్ చేసుకునేసి ఇలా మిక్స్ చేసుకునేసి తాగేయడం అనమాట. వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends. Have a nice morning.
Thanks for watching my videos friends. Don't forget subscribe.